ఏమండోయ్, ఇక్కడ ఉన్న ఈ నల్ల సందువాలు ఈ మార్కెట్లో చాలా తక్కువ రేట్లో దొరుకుతాయండి. నేనైతే రెండు సందువ చేపలు నాలుగు వందలు తీసుకున్నానండి. నాకైతే ఈ రేటు తక్కువ అనిపిస్తుంది. లేదంటే ఒక్కో చేప అర కేజీ పైన ఉంటుందండి. ఈమైతే కట్టిపేత చేస్తుంది సింపుల్ గా. నేను తీసుకున్న ఈ నల్ల సందువాలు అయితే సముద్రపు చేపలండి. ఈ సందువ చేపలలో మూడు రకాలు ఉంటాయి, ఎరుపు, తెలుపు, నలుపు అని. నేనైతే నలుపు తీసుకున్నాను. కాకపోతే ఎరుపు తెలుపు చేపల మీద నలుపు సందువాలే బాగుంటాయండి. అలాగే ఈ మార్కెట్ లో చూడండి, చెరువు చేపలు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఇక్కడ గడ్డి చేపలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి. బేరమాడితే రెండు కేజీల చేప లేదంటే మూడు వందలకి తీస్తున్నారు. మళ్ళీ చేప చేసేవడానికి ఏమి రేటు తీసుకోరండి, వాళ్ళే కొట్టించేస్తారు మనకి. మనం ఏ మార్కెట్కి వెళ్ళినా చేప రేట్లు ఉన్నది ఉన్నట్టు చెప్పరండి, కొద్ది ఎక్కువే చెప్తారు. మనమే గుద్దేది చేలో పన్నట్టు తీసుకోకూడదు, బేరమాడి తీసుకోవాలి. బేరమాడే దగ్గర సిగ్గుండకూడదండి, మనకు నచ్చిన రేట్లు అడిగి తీసుకోవడమే. ఆ నల్ల సందువతో పాటు ఒక చెరువు చేప తీసుకున్నానండి. ఇదైతే ఫ్రై చేయడానికి. నాకు చెరువు చేప అంటే ఇష్టం ఉండదండి, ఏదో తీసుకున్నాను తక్కువ వస్తుందని. నేను తీసుకున్న ఈ చెరువు చేప అయితే కేజీన్నర ఉంటుందండి. నాకైతే వంద రూపాయలకి ఇచ్చేసాడు ఇతను.
అయిపోయిందమ్మా, నుంచి చెప్పచ్చు కదా.
అని చూస్తుంటే బాగా పెద్దగా అనిపిస్తుంది.
మూడు కూరలు అవుతాయమ్మా తల్లి, మూడు కూరలు అవుతాయి మీకు.
ఇంతకీ ఈ మార్కెట్ ఎక్కడో మీరు గుర్తుపడితే కామెంటింగ్ చేసేయండి. అలాగే ఇంతకీ మీ ఊర్లో చేపల రేట్లు ఎలా ఉన్నాయండి?